బాధితులకు అండగా సి.ఎం సహాయనిది అసెంబ్లీ పి.ఎ.సి మెంబర్ ప్యానల్ స్పీకర్ ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. అనారోగ్యంతో బాధపడుతూ కార్పొరేట్ స్థాయిలో వైద్యం పొందలేని బాధితులకు ముఖ్యమంత్రి సహాయనిధి అండగా నిలుస్తుందని ఎస్కోట శాసనసభ్యులు కోళ్ల లలిత కుమారి అన్నారు. ఈ రోజు అనగా ఆదివారం లక్కవరపుకోటలో గల తన క్యాంప్ కార్యాలయంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి 18,81,201 రూపాయి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వైద్యశాలలో కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తుందని, మెరుగైన వైద్య నిమిత్తం వివిధ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందిన బాధితులకు వారు చెల్లించిన నగదు రసీదులను ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేసుకుంటే విచారించిన అనంతరం క్షతగాత్రులకు ముఖ్యమంత్రి సహాయ నిధిని కూటమి ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని పరిరక్షించడంతో పాటు మెరుగైన సమాజాన్ని అందించాలనే ఆలోచన విధానంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, ఆయన సేవలు రాష్ట్రానికి ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ, అప్పల రాంప్రసాద్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనాథ్ పెద్దబాబు, వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ మాకిరెడ్డి శ్రీలక్ష్మి, కొత్తవలస, ఎస్కోట, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, చొక్కాకుల మల్లునాయుడు, జిఎస్ నాయుడు, మాజీ జడ్పీటీసీలు కోళ్ళ శ్రీను, కరెట్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, వేపాడ మండలం ప్రధాన కార్యదర్శి కొట్టియాడ రమణమూర్తి, ఇందుకూరి శ్రీనురాజు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.